బుడ్డ శనగల వేపుడు కూడా తిరగబోతేసేసుకొని అయిపోయింది. కలిపేసి ఒకసారి దింపేసుకోవడమే. సాంబార్కి అయితే పప్పు అన్ని ఇచ్చేసి అందులో మిక్స్ చేసేసుకోవడమే. తర్వాత పాయసానికి అయితే నెయ్యి వేసేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని వేపేసుకొని పొడుగు సేమియా తుంపేసి వేపేసుకొని అది కూడా టూ మినిట్స్ పాటు వేపేసుకొని రోస్ట్ అయ్యాక అందులో మిక్స్ చేసేసుకోవడమే. పైన చక్కెర కొద్దిగా యాలకుల పొడి కొద్దిగా వేసేసుకొని మిక్స్ చేసేసుకోవడం. పాయసం కూడా రెడీ అయింది. తర్వాత నెక్స్ట్ కుడుములకి పెసరపప్పు అలాగే మంచిని పప్పు నానబెట్టింది వేసేసుకొని బాగా ఉడికేదాకా ఉడికిచ్చేసుకొని ఇక్కడ ఈక్వల్గా వేసేసుకోవాలి. ఒక కప్పు ఒక కప్పు వాటరు, ఒక కప్పు బెల్లం, ఒక కప్పు బియ్యం పిండి వేసేసుకొని ఇలా చేసేసుకుంటే నీట్గా చక్కగా వస్తుంది. పైన కొద్దిగా నెయ్యి వేసేసుకొని మిక్స్ చేసుకుంటూ మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కుడుములు, ఉండ్రాళ్ళు, మోదకులు అన్నీ అలా చేసేసుకొని అరిటాకులో పెట్టేసుకొని ఆవిరితో ఉడికిచ్చేసుకోవడమే. ప్రసాదాలు అయితే అన్నీ రెడీ అయ్యి ఇంకా మినపకారలు ఒకటి చేసుకోవాలి. ఇది కూడా ఉడికిచ్చేసుకున్నాక మినపకారలు చేసేసుకున్నాక ప్రసాదాలు అయితే రెడీ అయ్యి దేవుడికి నైవేద్యం పెట్టేసుకోవడమే. Thank you for watching.